జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై సోనియా గాంధీ, జై రేవంత్ రెడ్డి. నిన్న రేవంత్ రెడ్డి గారు మరియు మన మంత్రివర్గం తెలంగాణ రాష్ట్రంలో ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నందుకు మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి గారికి, సోనియా గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎరకల ఏకలవ్య సామాజిక వర్గం నుంచి గత పది సంవత్సరాల నుంచి కష్టపడుతుంటూ అనేక దఫాలుగా పది సంవత్సరాల నుంచి ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దలు కొప్పుల రాజు గారిని, గతంలో ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, గతంలో ఉన్న రాహుల్ గాంధీ గారిని, గతంలో ఉన్న కుంతియా గారిని, అనేక భట్టి విక్రమార్క గారిని, అనేక నాయకులు కలిసి వేడుకోవడంగా పది ఏళ్లకు.